నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని శుక్రవారం భీమిలి నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు కలిసి భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు తనయుడు భీమిలి యువ నాయకులు గంటా రవితేజను ఎంవీపీలో ఉన్న ఆయన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు రవితేజకి పుష్పగుచ్చం అందజేసి హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రవితేజ కేక్ కటింగ్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రవితేజ మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో భీమిలి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని, అలాగే ఏ కార్యకర్తకైనా ఆపదంటూ వస్తే వారికి అన్ని విధాలా తోడుగా ఉంటానని, వాళ్ల కుటుంబ సభ్యుడిగా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ముఖ్యంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుకు సాగుతున్నారని, అలాగే మన దేశ ప్రతిష్టను కూడా మహిళలు అన్ని క్రీడారంగంలో కూడా ముందుకు రాణిస్తున్నారని, మహిళలకు ఏ కష్టం వచ్చినా ఒక సోదరుడిగా వారి కష్టాన్ని తొలగిస్తానని తెలియజేశారు.